Sahasra Natu Kolla farm YouTube channel subscribe చేసి దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
ముందుగా అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన ఇంక్యుబేటర్లో పిల్లలు వచ్చాయి. ఈ పిల్లలు వచ్చినప్పుడు ఇలాంటి పొచ్చలు ఉంటే వాటిని మన ఇంక్యుబేటర్ నుంచి తీసుకోవాలి. గుడ్డు పొచ్చలు అలాగే ఉన్నట్లయితే కోడి పిల్లలు వచ్చినప్పుడు వాటి కాళ్ళు లేతగా ఉండి అవి ఆ పొచ్చలలో ఇరుక్కుపోయి అవి కుంటి పిల్లలు అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే మన ఇంక్యుబేటర్లో వచ్చిన పిల్లల యొక్క పుచ్చలను మనం ఎప్పటికప్పుడు ఏరేసుకోవాలి. ఇవన్నీ ప్యూర్ నాటుకోళ్ళు. ప్రస్తుతం ఈ ప్యూర్ నాటుకోళ్ళు మనకు అమ్మకానికి గలవు. ఈ పిల్లలు వన్ డే పిల్లలు. ఎవరికైనా నాటుకోళ్ళ పెంపకం మీద అవగాహన ఉండి పెంచుకుంటామనే నమ్మకం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ కండి, డీటెయిల్స్ చెప్తాను. ఇలా ఎగ్ నుండి బయటకు వచ్చిన పిల్లలకు ఫస్ట్ రోజు ఫస్ట్ మనం బెల్లం నీళ్ళు లేదా చక్కెర నీళ్ళు కలుపుకొని పిల్లలకు ఇవ్వాలి. ఇలా పిల్లలకు ఇవ్వడం ద్వారా వీటి కోడి పిల్లల యొక్క జీర్ణక్రియ స్టార్ట్ అవుతుంది, అలాగే సక్రమంగా ఉంటుంది. అలాగే పేగులలో ఉండే మలినం రెట్ట రూపంలో బయటకు వస్తుంది. ఇలా బెల్లం నీళ్ళు ఒక్కరోజు లేదా రెండు రోజులు తాగిపించాలి. ప్రస్తుతం మన ఇంక్యుబేటర్లో టోటల్గా నలభై ప్యూర్ నాటుకోళ్ళు పిల్లలు అనేవి వస్తున్నాయి. కాబట్టి ఇవి అమ్మకానికి కలవు. ఇలా చక్కెర నీళ్ళు తాగించడం ద్వారా అక్కడ మీకు కనబడుతున్న రెట్ట రూపంలోది గ్రీన్ కలర్గా అలాగే అలాగే అన్ని పిల్లలకు కూడా బయటపడుతుంది. అప్పుడు వాటి జీర్ణక్రియ అనేది సక్రమంగా ఉంటుంది. ప్రస్తుతం ఇవి ఇరవై పిల్లలు ఉన్నాయి. ఇంక్యుబేటర్లో ఇంకా ఇరవై ఎగ్స్ అనేవి తొలుచుకొని ఉన్నాయి. అవి రేపు వస్తున్నాయి. కాబట్టి ఇవి ఇరవై అవి ఇరవై టోటల్గా నలభై ప్యూర్ నాటుకోళ్ళ పిల్లలను మనం ట్రాన్స్పోర్ట్ చేయగలము.
కాలెత్తావు కాలెత్తావు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నచో కాంటాక్ట్ కాండి, టైంపాస్ కాల్ చేయకండి.
ఎంత కొట్టిండు పైసలు ఇవాళ?